Welcome to A9TV. పేదలకు నిర్మిస్తున్న ఇళ్ల నిర్మాణాలపై ప్రత్యేక శ్రద్ధ వహించి గృహాల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా జిల్లాలోని పొన్నలూరు మండలం పర్చూరువారిపాలెం గ్రామం వద్ద పేదలకు నిర్మిస్తున్న కాలనీని సందర్శించి గృహ నిర్మాణ పురోగతిని పరిశీలించారు. ఈ గ్రామంలో మొత్తం 40 ఇళ్లు మంజూరు చేయడం జరిగిందని, అందులో 12 మంది లబ్ధిదారులు తమ సొంత స్థలంలో ఇల్లు నిర్మించుకున్నారని, 28 మందికి ప్రభుత్వ స్థలంలో ఇల్లు మంజూరు చేయడం జరిగిందని హౌసింగ్ పీడీ శ్రీ శ్రీనివాస్ ప్రసాద్ జిల్లా కలెక్టర్కు వివరించారు. ఈ కార్యక్రమంలో కనిగిరి రెవెన్యూ డివిజనల్ అధికారి కేశవర్ధన్ రెడ్డి, ఎంపీడీఓ సుజాత, తహసీల్దార్ పుల్లారావు, హౌసింగ్ డీఈ సత్యనారాయణతో పాటు పలువురు మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అడుగు ఈ ఊరుగా నీకు మొన్న రాశారా లేదు?
అంటే ఇంతకుముందు గతంలో రోడ్లు అన్నీ కూడా వేశారు, ఇబ్బంది ఏం లేదు. ఒకటే.
అంటే ఫార్మేషన్ వరకు చేశారు. ఈ లేఅవుట్ అంతా కంప్లీట్ అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తోటి సిమెంట్ రోడ్స్ చేద్దామని
ఈ మినిస్టర్ ఈ అమ్మాయి అవతలది మేడం.
డ్రైన్స్ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్.
ఇది బెడ్రూమ్, అది హాల్ మేడం. ఈ వాటర్ నింపుకునేదానికి మేడం. వర్కింగ్ అప్పుడు పెట్టారు. మనమే వాటర్ కూడా మనమే ఇచ్చాము.
ఆర్డబ్ల్యూఎస్ తరఫున ట్యాంక్స్ కట్టి, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తరఫున మనం ట్యాంక్స్ కట్టి వాటర్
ఇల్లు కట్టుకునేటప్పుడు ఇక్కడ బోర్ వేసేసి మోటార్ పెట్టి అన్ని వరలు పెట్టేసేసి దాన్ని నింపేసేస్తారు మేడం. ఇంకా మున్సిపల్ గవర్నమెంట్ వాటర్
అంటే ఇది కన్స్ట్రక్షన్
తాగడానికి బబుల్స్ తెచ్చుకుంటున్నారు. రేపు అంతా ఊరు అందరూ జాయిన్ అయిపోతే ఇంకా పంచాయతీ వాటర్. ఇవన్నీ ఎయిర్ ప్లాట్స్ ప్లాస్టిక్లో లేదా సీలింగ్ సరిగ్గా చేయకుండా ఇబ్బంది. మనం హౌసింగ్ నుంచి కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి. రెండు కల్వర్ట్స్ పెట్టిస్తే సరిపోతుంది. ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి 2 కల్వర్ట్స్ పెడితే సరిపోతుంది. మూడు రోడ్లు ఉన్నాయి సార్, మూడు రోడ్లు.
వెళ్ళి చూద్దాం అది.
చూద్దాం.
వేరే వాళ్ళని అడిగాను, అవి వస్తే తీసుకొని కడదామని ఆలోచిస్తున్నాను.
ఇంకా కూడా 35,000 కన్నా ఇంకా ఎక్కువ ఇప్పించండి. బిఎల్లో ఉన్నవారు అందరు ఇంకా ఎవరెవరు ఉన్నారు ఒకేసారి?
పోతులూరు సునీత, నాగలక్ష్మి, ధనలక్ష్మి.
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో డ్వాక్రాల మెంబర్ లేదో మెంబర్షిప్ తీసుకోండి, మీకు లోన్ ఇప్పిస్తారు. ఇక్కడ ఏపీఎం ఉన్నారు. ఇంకా వేరే ఏదైనా ఈ లేఅవుట్ ఇష్యూస్ ఉన్నాయా?
మేడం, ఇక్కడికి ఏదైనా మెటీరియల్ తెచ్చుకుంటే మెయిన్ రహదారి ప్రాబ్లం మేడం. అక్కడ వంకల నుండి ఇక్కడికి రావాలంటే అసలు ఏ బండి కూడా రాలేకపోతుంది మేడం.
అది చేయలేదు కదా.
ఇప్పుడు మా ఇల్లు అక్కడ ఉంది. ఇప్పుడు అక్కడికి ఏదైనా తీసుకుపోవాలన్నా కూడా ఎక్కడికి అక్కడ బండ్లు ఇరుక్కుపోతున్నాయి మేడం. ఈ వర్షాకాలంలో అసలు బండి పోవడానికి కూడా అవకాశం లేదు మేడం. కరెంట్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి కానీ ఇంకా అసలు మెయిన్ ఏదైనా మెటీరియల్ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మేడం.
రోడ్స్ ఆర్ఎన్బి కల్వర్ట్ ఇప్పుడు పని జరుగుతుంది
కల్వర్ట్స్ ఒకటి కట్టాలి సార్. పిఆర్ మేడం. లేదు మేడం, స్టార్టింగ్ మనం దిగారు చూడండి మేడం, అక్కడి నుంచి రోడ్డు మీదకి కల్వర్ట్ ఏదైనా కట్టేసేస్తే అప్పుడు వెహికల్స్ అన్ని డైరెక్ట్గా వచ్చేస్తాయి మేడం.
ఓకే. ఇక్కడ ఇక్కడ
ఏఈపిఆర్ని పిలవండి.
ఇక్కడ ప్రపోజల్ ఉందా? ఇది
లేదు ప్రపోజల్ ఏం లేదు.
ఎక్కడ ప్రపోజ్ చేస్తున్నారు మీరు?
అక్కడ మేడం మనం తమరు కార్ దిగారు చూడండి మేడం, అక్కడి నుంచి వాటర్ పోతుంది కదా,
ఇక్కడ రోడ్డుకి ఎంట్రన్స్లోనే అంటే వాటర్ వేస్ ఫ్లో అవుతున్నాయి కదా, దానికి అక్రాస్గా కట్టాలి కల్వర్ట్ కట్టాలి. కల్వర్ట్ కడితేనే వాళ్ళు రావడానికి ఇబ్బంది లేకుండా.
మెటీరియల్ రావడానికి కానీ అంత ఈజీగా ఉంటుంది మేడం. వెహికల్ ట్రాక్టర్ కానీ లారీ కానీ
ఒకటి పెట్టించండి, ప్రపోజల్ పెట్టండి. దీని కింద మీరు ఇది చేయవచ్చు కదా ప్రణాళిక.
మనకి లేదు మేడం.
ఎందుకు మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఇస్తున్నారు కదా,
హౌసింగ్ ఇంతకుముందు ఇచ్చాను మేడం, ఇప్పుడు లేదు మేడం, తీసుకో లేదు మేడం.
ఇప్పుడు లేదా?
పిఆర్ ద్వారా చేయించాల్సింది.
మరి మరి పిఆర్ దీంట్లో ఉంది కదా, ఉందా?
దేంట్లో దాంట్లో పెడుతుంది పిఆర్
సో మీరు ప్రపోజల్ రెడీ చేసి పెట్టండి,
ఏ గ్రాంట్ కింద? ఏ గ్రాంట్?
మీరు తయారు చేయండి.
తయారు చేసి పెడతాం.
లోన్ ఇప్పించారా మీకు?
నేను మేడం, నేను డ్వాక్రా
ఎందుకు లేదు?
ఇంట్లో జరుగుతుంది కొంచెం కష్టం, ఆయన లేడు మేడం,
మీరు గ్రూప్లో మెంబర్ అవ్వచ్చు కదా, తెచ్చుకోవచ్చు కదా. ఇస్తే మీకు ఇస్తారు.
మేడం తెలియదు.
తెలీదా? ఎవరు చెప్పలేదా? ఇతను వచ్చి చెప్పలేదా? మీ విలేజ్లో మిగతా వారు ఉన్నారు కదా డ్వాక్రా గ్రూప్లో.
నేను ఇంట్లో కష్టమని
ఏంటి? ఆ,
కడతానా కట్టలేనా అని అందుకని మేడం, మళ్ళీ ఇంట్లో ఇబ్బంది మేడం అని నేను ఆయాగా ఉంటాను మేడం.
మీరు ఏం పని చేస్తున్నారు? ఎక్కడ? స్కూల్లోనా? ఎంత జీతం వస్తుంది మీకు?
నాకు 3000 4000 ఇస్తారు మేడం.
మీ ఇంటిలో మీ హస్బెండ్?
లేదు మేడం.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప
ఏం చదువుతున్నారు పాప?
చదువుకో
ఎక్కడ ఇప్పుడు? ఏ క్లాసు?
ఇప్పుడు 10 మేడం, 10.
10 చదువుతున్నారు. ఏ స్కూల్లో చదువుతున్నారు? ఏ స్కూల్లో చదువుతున్నారు?
మేడం, నేను పని చేసుకుంటా ఆడేది.
ఓకే, ఆ స్కూల్లోనే చదువు. మీకు ఇప్పుడు టైం ఇస్తారండి. మీరు గ్రూప్లో మెంబర్ చేసుకోండి, లోన్ ఇస్తారు. మీరు టైం ఉంది కదా వారికి ఇవ్వడానికి.
అవును, చెప్పాను ఆమెకి.
ప్రాబ్లం ఉండదు. మీరు మెంబర్ చేరండి, తర్వాత మీకు లోన్ ఇస్తారు, కట్టుకోండి. లోన్ ఇప్పించారా?
డ్వాక్రా గ్రూప్లో ఉన్నారు మీరు?
ఎస్ఎస్జి ఉన్నారా మీరు? లోన్ ఇచ్చారా మీకు? లేదా?
తీసుకోండి, ఉన్నారు కదా డ్వాక్రా గ్రూప్లో. ఏపీఎం గారు, ఏపీఎం
సార్ ఉన్నా చెప్పాము, రెడీగా ఉంది చెప్పాము.
వారు ఉన్నారా? మరి లోన్ ఇప్పించలేదా? 35,000 ఇస్తారు కదా.
ఇంకా ఎక్కువ కూడా ఇవ్వచ్చు మేడం, 1 lakh దాకా కూడా ఇవ్వచ్చు మేడం.
35,000 మరి ఇప్పించండి.
రెడీగా ఉంది మేడం, నాకు ముందు కూడా మాట్లాడాను.
లోన్ ఇప్పిస్తారమ్మా, మీరు డిసెంబర్ లోపల కంప్లీట్ చేసుకోండి.
కార్డులు అన్నీ కూడా ప్రధానమంత్రి ఆవాస్ వెబ్సైట్లో, పిఎంఏ వెబ్సైట్లో ఇంక్లూడ్ చేసేసారు, ఇన్సర్ట్ చేశారు. అందువల్ల ఏంటంటే కొత్త స్కీమ్కి ఈ పేర్లకి ఆధార్ కార్డు అవి తీసుకోదన్నమాట. కాబట్టి ఈ స్కీమ్లోనే ఈ యూనిట్ కాస్ట్తోనే మీరు పూర్తి చేసుకోవాలి. రోజు రోజు లేట్ అయ్యే కొద్దీ ఏంటంటే మెటీరియల్ కాస్టు, అంటే మెటీరియల్ సిమెంట్ కానీ స్టీల్ కానీ ఇంకా మీరు ఏదైనా కొనుక్కున్నా లేకపోతే లేబర్ ఛార్జీలు కానీ ఇవన్నీ కూడా పెరిగేదే కానీ తగ్గేదే ఉండదు. కాబట్టి ఈ డిసెంబర్ లోపలే వచ్చే నెలాఖరు లోపలే ఇళ్ళన్నీ కూడా పూర్తి చేసుకోవడం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇచ్చారు కూడా ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్ మెంబర్స్ అందరికీ కూడా. ఆ డబ్బులతో మీకు తర్వాత వడ్డీ కూడా మాఫీ చేసి వడ్డీ కూడా రిటర్న్ మీ అకౌంట్లకి వేయడం జరిగిందన్నమాట. కాబట్టి ఇది ఇంతే కాకుండా మీకు దీంట్లోనే 90 మ్యాండేట్స్ అని చెప్పేసి అప్పుడు గవర్నమెంట్ అప్పుడు ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు ఒక్కొక్క మ్యాండే 200 రూపాయల లెక్కన మాత్రమే మీకు ఉండింది. ఈరోజు అది 300 రూపాయలకి అయ్యింది. 300 ఇంటూ 90 మ్యాండేస్ వేసుకుంటే 27,000 రూపాయలు చేయడం కూడా మీకు జరిగిందన్నమాట. ఈ విధంగా అన్ని వెసులుబాట్లు కల్పించారు. అంతేకాకుండా ఒక లేఅవుట్లో అంటే యాక్చువల్గా గవర్నమెంట్ 1.5 సెంటు స్థలం ఇచ్చారు. 1.5 సెంటు స్థలం ఇచ్చారు. ఈ 1.5 సెంటు ఈరోజు 1.5 లక్ష ఈజీగా ఓపెన్ మార్కెట్ రేటు ఉంటుంది కదమ్మా. 1.5 లక్ష ఓపెన్ మార్కెట్ రేట్లో 1.5 లక్ష సెంటు స్థలం ఉంటుంది. అంతేకాకుండా మీకు ఈ లేఅవుట్లో ఒక కరెంటు స్తంభం వేయించుకోవాలంటే మీ ఇళ్ళ దగ్గర కానీ ఏదైనా కానీ చాలా ఇబ్బంది పరిస్థితి, చాలా డబ్బు కట్టాలి కరెంటు డిపార్ట్మెంట్కి. అటువంటిది మొత్తం లేఅవుట్ అంతా కూడా కరెంటు స్తంభాలు వేశారు. తర్వాత కరెంటు ఇంటికి కూడా మీటర్ కూడా ఫ్రీగా బిగించడం జరిగిందన్నమాట. తర్వాత ఏంటంటే ఈ లేఅవుట్ కూడా ఏంటంటే మనకి రోడ్డు ఎమ్మటే ఉంది, రోడ్డుకి దగ్గరలో ఉంది, ఊరికి దగ్గరలో ఉంది, అందరికీ అందుబాటులో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఏంటంటే ఇప్పుడు చెప్పేది మెయిన్ ఈ ఇల్లు పూర్తి చేసిన ఇల్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిసెంబర్ 2024 లోపల ఇవి పూర్తి చేయాలి. అంటే డిసెంబర్ అంటే వచ్చే నెలాఖరు లోపల ఇవన్నీ పూర్తి చేయాలి. ఎందుకంటే ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రధానమంత్రి ఆవాస్ యోజన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ఉంది. వాళ్ళు ఏంటంటే రేపు డిసెంబర్ 2024కి క్లోజ్ చేసేస్తారు. క్లోజ్ చేస్తే ఏంటంటే ఇప్పుడైతే మీరు కట్టుకున్న వెంటనే మేము బిల్లులు ఇస్తున్నాం, మీ అకౌంట్లో వారం రోజుల కల్లా మీ పేమెంట్లు అయితే పడుతున్నాయి. రేపు డిసెంబర్ తర్వాత ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫండ్స్ వచ్చేదానికి లేట్ అవుతుందన్నమాట. అందువల్ల ఏంటంటే డిసెంబర్ లోపల ఈ ప్రోగ్రామ్ క్లోజ్ చేసేసి కొత్త స్కీమ్ని మళ్ళీ గవర్నమెంట్ స్టార్ట్ చేయబోతున్నారు అన్నమాట. మీలో ఇంకొంతమందికి ఏంటంటే కొంత అనుమానాలు ఉన్నాయి. ఈ 4 లక్షల రూపాయలు ఇంటికి ఇస్తారు, మా ఇళ్ళకు కూడా ఆ విధంగా.
Audio Jungle. Audio Jungle.